అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రవర అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రవర అంటే అది పెద్ద వేదమంత్రము కాదు, శాస్త్రవాక్యము కాదు, కేవలం మనల్ని పరిచయం చేసుకోవడం మాత్రం. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినా, మనం ఎవరినైనా కలిసినా hi, hello, how are you అని ఎలా పరిచయం చేసుకుంటామో, పూర్వకాలంలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వాళ్ళకి ఎవరైనా కనపడినా, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినా వాళ్ళు ప్రవర చెప్పుకుని వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకునేవారు. ప్రవర అనేది చెప్పుకునే విధానం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గురువుల్ని పెద్దల్ని కలిసినప్పుడు చెప్పుకునే విధానం, రెండోది దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడి ముందర చెప్పుకునే విధానం. పెద్దల్ని గురువుల్ని కలిసినప్పుడు ఎడమ చేతిని కుడి చెవి మీద, కుడి చేయిని ఎడమ చెవి మీద పెట్టుకుని ప్రవర చెప్పుకోవాలి. అదే దేవాలయానికి వెళ్ళినప్పుడు కుడి చెయ్యిని కుడి చెవి మీద, ఎడమ చెయ్యిని ఎడమ చెవి మీద పెట్టుకుని ప్రవర చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రవర అనేది ఎలా చెప్పాలో తెలుసుకుందాం. దీంట్లో ప్రధానంగా మూడు అంశాలు ఉంటాయి. ఒకటి గోత్రం, రెండోది గోత్రానికి సంబంధించినటువంటి ఋషులు, అలాగే బ్రాహ్మణులైతే శర్మ అని, షావుకారులు వైశ్యులైతే గుప్తా అని, రాజులైతే వర్మ అని చెప్పుకోవాలి. నా గోత్రం ఆత్రేయ గోత్రం. నా గోత్రానికి ఆత్రేయ, అర్చనాంశ, సేవాస్య అనే ముగ్గురు ఋషులు ఉంటారు. నా వేదశాఖ ఋగ్వేద శాఖ. ఈ వివరాల ఆధారంగా నేను ప్రవర ఎలా చెప్పుకుంటానో మీకు చెప్పి చూపిస్తాను. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆత్రేయ అర్చనాంశ సేవాస్య త్రేయ ఋషేయ ప్రవరాన్విత ఆత్రేయ గోత్ర ఋగ్వేద శాఖాధ్యాయి వెంకట శాస్త్రి శర్మ అహంబో అభివాదయే. ప్రవర అనేది ఈ వివరంగా ఈ విధానంగా చెప్పుకోవాలి.